హలో, నేను cs rao. వాహనదారులకు అత్యంత ఇంపార్టెంట్ న్యూస్, ఖచ్చితంగా దీన్ని మీరు సీరియస్గా తీసుకొని వినాల్సిందే. కారణం ఏంటంటే E20 petrol వాడుతున్నటువంటి వాహనదారులు గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఒక సర్వే సంస్థ చేసినటువంటి ఫలితాల ప్రకారం E20 petrol వాడుతున్నటువంటి వాహనాల్లో 58% పైగా రిపేర్లు వస్తున్నాయి. అలాగే మైలేజీ తగ్గుతూ ఉంది. వాస్తవంగా ఏప్రిల్ నుంచి ఈ E20 పెట్రోల్ని భారత ప్రభుత్వం విడుదల చేసింది. అంటే ఇథనాల్ 20% ఉన్నటువంటి పెట్రోల్ని మనకి అందిస్తుంది. ఇలా ఎందుకు చేసింది అని అంటే భారత ప్రభుత్వం కాలుష్యం నియంత్రించడానికి చేశామని చెప్తున్నారు. దాంతోపాటు పెట్రోలియం దిగుమతులు తగ్గించడానికి ఇథనాల్ని వాడుతున్నామని చెప్తున్నారు. కానీ కొన్ని లక్షల రూపాయల విలువ చేసేటువంటి కార్లు, మోటార్ బైక్స్ ఇవన్నీ ఆ పెట్రోల్ కారణంగా దెబ్బతింటున్నాయి, రిపేర్లు వస్తున్నాయి, మైలేజ్ దారుణంగా పడిపోయింది అని చెప్పి సర్వేలో చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం మాత్రం వాటిని కంటిన్యూ చేస్తుంది. E20 పెట్రోల్ని, ఇథనాల్ మిశ్రమ పెట్రోల్ని వాడుతున్నటువంటి వాహనదారులని కదిలించి ఎంక్వైరీ చేసి సర్వే చేస్తే 2022 దాటిన తర్వాత వెహికల్స్ ఓకే, కానీ 2022 మోడల్కు ముందు వెహికల్స్ అన్నీ కూడా మైలేజీ పడిపోతుంది, రిపేర్లు ఎక్కువగా వస్తున్నాయి అని చెప్పి ఆ సర్వేలో తేలింది. అంటే 3 ఏళ్లకు పైబడినటువంటి వాహనాలు, 3 years మీరు వాహనాన్ని కొనుగోలు చేసిన తర్వాత 3 సంవత్సరాల తర్వాత ఈ ప్రభావం కనపడుతుంది, ఇథనాల్ పెట్రోల్ యొక్క ప్రభావం కనిపిస్తుంది, మైలేజ్ తగ్గిపోవటం, అలాగే రిపేర్ చేయటం. సో ఇంకో సర్వే చేశారు సర్వే సంస్థ దీని మీద. ఈ సర్వే సంస్థ చేసినటువంటి సర్వే రిపోర్ట్ నేను మీకు చూపిస్తాను. ఆ రిపోర్ట్ చూసిన తర్వాత ఎంత దారుణమైనటువంటి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకుంది అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఇదంతా ఎందుకు చేశారంటే ఇథనాల్ కంపెనీలు గడ్కరీకి సంబంధించిన కుమారుడివి అని చెప్పి ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఆరోపణ, దానికి రియాక్ట్ కూడా అయ్యారు ఆయన. ఎందుకంటే నాకు సంపాదించుకోవడానికి చాలా బిజినెస్లు ఉన్నాయి, ఇథనాల్లోనే సంపాదించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి ఆయన వ్యాఖ్యానించారు. అయినప్పటికీ ఇథనాల్కి సంబంధించినటువంటి బిజినెస్లో గడ్కరీ ఉన్నారు. బహుశా అందుకే 20% పెట్రోల్ మిశ్రమంతో వాహనాలని, వాహనదారులను ఇబ్బంది పెడుతున్నారా అనేటువంటి ఆరోపణలు కూడా ఆయన మీద ఉన్నాయి. సరే, ఎనీహౌ సర్వే ఏం చెప్తుంది అనేది చూద్దాం. ఫస్ట్ ఇక్కడ చూడండి, సర్వే ఫలితం ఇది. కాలుష్యాన్ని తగ్గించి ఇంధన దిగుమతులను నియంత్రించే లక్ష్యంతో ప్రభుత్వం చేపట్టిన ఇథనాల్ మిశ్రమ పెట్రోల్ ఇప్పుడు వాహనదారులకు కొత్త తలనొప్పిగా మారింది. ఈ కొత్త రకం పెట్రోల్ వాడకం మొదలుపెట్టినప్పటి నుంచి తమ వాహనాలు మైలేజీ గణనీయంగా పడిపోవడమే కాకుండా రిపేర్ల ఖర్చు తడిసి మోపిడవుతుందని దేశవ్యాప్తంగా వాహన యజమానులు లబోదిబోం అంటున్నారు. ఈ అంశంపై లోకల్ సర్కిల్స్ అనే సంస్థ నిర్వహించినటువంటి సర్వేలో దిగ్భ్రాంతికరమైన వాస్తవాలు వెలుగు చూశాయి. లోకల్ సర్కిల్స్ అనేటువంటి సంస్థ చేసింది ఈ సర్వే. ఏడాది ఏప్రిల్ నుంచి దేశవ్యాప్తంగా 20% ఇథనాల్ కలిపిన పెట్రోల్ సరఫరా అవుతున్నటువంటి విషయం తెలిసింది. అయితే ఈ ఇంధనం వాడిన తర్వాత వాహనాల్లో సమస్యలు మొదలయ్యాయని మెజారిటీ ప్రజలు అభిప్రాయపడుతున్నారు. లోకల్ సర్కిల్స్ సంస్థ దేశంలోని 323 జిల్లాల్లో 36,000 మందికి పైగా వాహన యజమానులతో మాట్లాడిన ఈ సర్వేని రూపొందించారు. సర్వేలో పాల్గొన్న వారిలో 2022కు ముందు కొనుగోలు చేసిన వాహనాలు ఉన్న ప్రతి 10 మందిలో 8 మంది ఈ E20 పెట్రోల్తో మైలేజ్ దారుణంగా తగ్గిందని తెలిపారు. దీంతో ఇంధన ఖర్చులు పెరిగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. కేవలం మైలేజ్ మాత్రమే కాదు, వాహనాలు మరమ్మతులు కూడా భారీగా పెరిగాయని సర్వేలో తేలింది. సర్వేలో పాల్గొన్న వారిలో ఏకంగా 52% మంది తమ వాహనాలకు రిపేర్లు ఎక్కువయ్యాయని చెప్పారు. ఇంజన్ పనితీరు దెబ్బతినడం, ఫ్యూయల్ ట్యాంకులు పాడవడం, కార్బోరేటర్లతో సమస్యలు రావడం వంటివి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి వాళ్ళు సర్వేలో చెప్పారు. ముఖ్యంగా 3 ఏళ్లు దాటిన పాత వాహనాల్లో ఈ సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నట్టు స్పష్టమైంది. ఆగస్టులో నిర్వహించిన సర్వేలో కేవలం 28% మంది రిపేర్లు గురించి ఫిర్యాదు చేయగా, అక్టోబర్ నాటికి ఈ సంఖ్య 52%కి చేరడం సమస్య తీవ్రతకు అద్దం పడుతుంది. వాహనదారుల ఆందోళనను మెకానిక్లు కూడా ధృవీకరిస్తున్నారు. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి పెట్రోల్ సంబంధిత రిపేర్లు సుమారు 40% పెరిగాయని వారు చెబుతున్నారు. ద్విచక్ర వాహనాల్లో ఫ్యూయల్ ఇంజెక్టర్లు చెడిపోవడం, ఆయిల్ ట్యాంకులు తుప్పు పట్టడం వంటి కేసులు పెరిగాయని వారు వివరించారు. చెన్నైకి చెందిన ఓ లగ్జరీ కారు యజమాని మాట్లాడుతూ ఈ E20 petrol వల్ల తన కారులోని ఇంధనం నీరుగా మారిపోయిందని, దాని రిపేర్కు ఏకంగా 4 లక్షలు ఖర్చు అయిందని తెలిపారు. మరోవైపు స్వచ్ఛ ఇంధన వినియోగాన్ని ప్రోత్సహించడంలో E20 ఒక కీలకమైన అడుగు అని ప్రభుత్వం సమర్థించుకుంటుంది. దీనివల్ల రైతులకు ఆర్థికంగా మేలు జరగడంతో పాటు ముడి చమురు దిగుమతులు తగ్గుతాయని చెబుతోంది. ప్రపంచవ్యాప్తంగా ఇథనాల్ మార్కెట్ కూడా వేగంగా విస్తరిస్తుంది. అయితే ప్రభుత్వ లక్ష్యాలు ఎలా ఉన్నా క్షేత్రస్థాయిలో వాహనదారులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఎవరు నిపుణులు అభిప్రాయపడ్డా ప్రభుత్వం దాని లాభం దాన్ని చూసుకుంటుంది. లోకల్ సర్కిల్స్ చాలా క్లియర్గా సర్వే చేసింది. ఈ సర్వేలో దారుణమైన అంశాలు బయటపడ్డాయి. కొన్ని లక్షల వాహనాలు E20 petrol కారణంగా దెబ్బతింటూ ఉన్నాయి. ఇథనాల్ మిశ్రమం 20% ఇథనాల్ని కలిపి పెట్రోల్ మనకి అందిస్తున్నారు. దీని మీద పెద్ద ఉద్యమం రాకపోతే మీ వాహనాలు, మీ కారు కానీ బైక్ కానీ రిపేర్ రావటం ఖాయం.
అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇథనాల్ని మిశ్రమం చేసిన పెట్రోల్ని ఇచ్చినప్పుడు పెట్రోల్ బంకుల్లో ట్యాంకుల్లోనే నీళ్లుగా మారిపోతుంది. ఇథనాల్ మిశ్రమం కరెక్ట్గా లేకపోతే, ఆ కాంబినేషన్ అనేది కరెక్ట్గా లేకపోతే మొత్తం పెట్రోలే నీళ్ళగా మారిపోయే అవకాశం ఉంది. ఎలా అంటే ఇప్పుడు పెట్రోలు నీళ్లు రెండు కలిసే ఉంటాయి. ఇథనాల్ మిశ్రమం నీళ్ళలాగా మార్చేస్తుంది పెట్రోల్ని. పెట్రోల్లో ఉండేటువంటి నీటి శాతాన్ని పైకి తీసుకొస్తుంది. ఆ నీటినే వెహికల్స్లో నింపుతారు. దీంతో వెహికల్స్ చెడిపోతాయి. ఇదంతా కూడా చాలా ప్రమాదకరమైనటువంటి అంశం, చాలా తీవ్రమైనటువంటి అంశం. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి లక్షలాది వాహనాలు ప్రతిరోజు కొన్ని లక్షల లీటర్ల పెట్రోలు పోయించుకుంటారు. ఆ పెట్రోల్లో ఇథనాల్ ఎంత ఉందనేది 20% ఉందని చెప్పి చెబుతున్నారు. ఎంత ఉందో తెలియదు. ఆ మిశ్రమం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కలుపుతున్నారు. సో కాబట్టి ఇథనాల్ కలిపేటువంటి పర్సంటేజ్లో తేడా వచ్చినా, లేదంటే ఇథనాల్ నిల్వ చేస్తారు కదా ట్యాంకుల్లో, ఆ నిల్వ చేసిన ట్యాంకుల్లో కొంచెం వాటర్ ఏదన్నా కలిసినా అది మొత్తం వాటర్ అయిపోతుందని చెప్పి అంటున్నారు. సో ఇప్పుడు ఉదాహరణ కూడా చెప్పారు. ఒక ఖరీదైనటువంటి వాహనానికి, కారుకి ఇతను E20 petrol కొట్టిస్తే అది నీళ్లుగా మారింది. నీళ్లుగా మారిన తర్వాత అది రిపేర్ వస్తే 4 లక్షల రూపాయలు ఖర్చు అయిందని చెప్పి చెప్తున్నారు. సో ఇలా అనేక మంది బాధితులు ఉన్నారు. ఇప్పుడు సర్వేలో 58% ప్రాబ్లం ఉంది ఇది. కాబట్టి 3 ఏళ్ళు పైబడినటువంటి వాహనాలన్నీ చెడిపోతున్నాయి, మైలేజ్ రావట్లేదు, పైగా మైలేజ్ దారుణంగా పడిపోయింది. ఉదాహరణకు నా కారే తీసుకుంటే అంతకుముందు 16 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు వచ్చింది, ఇప్పుడు 12 కిలోమీటర్లు వస్తుంది. నేనే ప్రత్యక్ష ఉదాహరణ. సో కాబట్టి ఇథనాల్ పెట్రోల్ మీద, E20 petrol మీద ఒక ఉద్యమం లాగా రాకపోతే కనుక, ప్రభుత్వం మీద ఒత్తిడి రాకపోతే కనుక డెఫినెట్గా వాళ్ళు దీన్ని కంటిన్యూ చేస్తారు. ఇన్ని సమస్యలు వచ్చినా కానీ, ఇంత తీవ్రమైన సమస్య ఉంది అని చెప్పి చెబుతున్నా కానీ వాళ్ళు ఏమాత్రం ఆలోచించట్లా. కారణం, ఇథనాల్ తయారు చేసేది వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళే ఇప్పుడు దీన్ని సరఫరా చేస్తున్నారు. అదేమంటే దిగుమతులు తగ్గించడానికి అంటున్నారు, రైతులను ఆదుకోవడానికి అని చెప్తున్నారు, పొల్యూషన్ తగ్గించుకోవడానికి అని చెప్తున్నారు. అలా అని చెప్పేసి ఈ వాహనాల మీద ఎఫెక్ట్ పడితే కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఎఫెక్ట్ అవుతారు కదా. E20 petrol మీద మీకున్నటువంటి అనుభవం ఏంటనేది మీరు ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.